తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి నిజంగా తెలంగాణ మీద ఎవరికి ఏమాత్రం ప్రేమ ఉన్నా వాళ్ళు పోటీ పెట్టకుండా ఏకగ్రవంగా ఎన్నిక చేసి వారి మీద గౌరవం చాటు చాటుకోవాలి నిజంగా తెలంగాణ మీద ఎవరికి ప్రేమ మేము వారిని ఇక్కడ పోటీ చేయాలని కోరుతా ఉన్నాం వారి ఆలోచన ఏంటో ఇటువరకు తెలియదు వారి అభ్యర్థించాం మరి నేనని చెప్పిన తర్వాత కానీ ఎక్కడి నుంచి ఏంటంటే తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి నిజంగా తెలంగాణ మీద ఎవరికి ఏమాత్రం ప్రేమ ఉన్నా పోటీ పెట్టకుండా ఏకగ్రవంగా ఎన్నిక చేసి వారి మీద గౌరవం చాటు చాటుకోవాలి నిజంగా తెలంగాణ మీద ఎవరికి ప్రేమ మేము వారిని ఇక్కడ పోటీ చేయాలని కోరుతా ఉన్నాం వారి ఆలోచన ఏంటో ఇటువరకు తెలియదు వారు అభ్యర్థించే మరి నేనేం చెప్పిన తర్వాత కానీ ఎక్కడి నుంచే ఇంటర్ తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి నిజంగా తెలంగాణ మీద ఎవరికి ఏమాత్రం ప్రేమ ఉన్నా వాళ్ళు పోటీ పెట్టకుండా ఏకగ్రవంగా ఎన్నిక చేసి వారి మీద గౌరవం చాటి చాటుకోవాలి నిజంగా తెలంగాణ మీద ఎవరికి ప్రేమ మేము వారిని ఇక్కడ పోటీ చేయాలని కోరుతా ఉన్నాం వారి ఆలోచన ఏంటో ఇంతవరకు తెలియదు వారు అభ్యర్థించే అవసరం మరి చెప్పిన తర్వాత కానీ ఎక్కడి నుంచి నుంచి తెలియదు